నేడు కాకినాడ జిల్లా చిత్రాడలో జనసేన 12వ ఆవిర్భావ సభకు సర్వం సిద్ధమైంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. 250 మంది కూర్చునేలా సభా వేదిక, ప్రత్యేక గ్యాలరీలు ఏర్పాటు చేశారు. ప్రాంగణ ప్రధాన ద్వారాలకు మహనీయుల పేర్లు పెట్టారు. సభా ప్రాంగణంలో 15 ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేశారు. సభకు 1500 మంది పోలీసులతో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. జనసేన జయకేతన సభ గురించి మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు.
పిఠాపురం వైపు అన్ని దారులు కూడా చూపిస్తున్నాయి. ఈరోజు జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి మరికొద్ది సేపట్లోనే పిఠాపురం వేదికగా ఈ సభ ప్రారంభం కానుంది. 12 సంవత్సరాల పాటు జనసేనకి సంబంధించి ఏ రకంగా జనసేన ప్రస్థానం ప్రారంభమైంది, తర్వాత ప్రతిపక్షం నుంచి అధికారంలోకి ఏ రకంగా వచ్చింది పిఠాపురంలో, ఈ సభ ద్వారా మరికొద్ది గంటల్లోనే pawankalyan ఇటు పిఠాపురం ప్రజలకి కృతజ్ఞత తెలియజేయడంతో పాటు పూర్తి స్థాయిలో ఇక్కడ వచ్చే అతిథులు, అదేవిధంగా పిఠాపురానికి సంబంధించిన గ్రామస్తులు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశం నుంచి కూడా పెద్ద ఎత్తున జనసేన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకుంటున్నారు. వచ్చే వాళ్ళందరికీ కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని స్థాయిలో కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. దాదాపు 5 లక్షల మంది ఈ సభకి వస్తారంటూ కూడా అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన దానికి తగ్గట్లు ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ సభా ప్రాంగణానికి రావటానికి మొత్తం 3 ద్వారాలైతే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. 3 ద్వారాలకి సంబంధించి 3 ద్వారాలకి అటు ఎవరు వచ్చే దారికి సంబంధించి వారి కేటగిరీకి ఇక్కడ కేటాయించడం జరిగింది. మనం ఒక ఆ దారులకి సంబంధించి కూడా మహనీయుల పేర్లను కూడా ఆ ద్వారం దగ్గర, ముఖ ద్వారాల దగ్గర పెట్టిన పరిస్థితి మనం చూడొచ్చు. ఒక ద్వారానికి సంబంధించి శ్రీ రాజా సూర్యరావు బహదూర్ ద్వారంగా కూడా ఈ ద్వారానికి నామకరణం చేయడం పరిస్థితి అయితే ఉంది. ఇక దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసేవారు. అదేవిధంగా ఇక్కడ వాలంటీర్ల సాయంతో వచ్చే కార్యకర్తలు, అభిమానులు, నాయకులకి సంబంధించి ఎటు వెళ్ళాలి, ఎక్కడ కూర్చోవాలి అనే దానికి సంబంధించి కూడా వాలంటీర్ల ద్వారా ఎక్కడికక్కడ పర్యవేక్షణ చేసే విధంగా కూడా ప్రస్తుతం వాలంటీర్లను కూడా సిద్ధం చేశారు. ఇక్కడ వచ్చే సభా ప్రాంగణం దాదాపు 3:30 ప్రాంతంలో ఇక్కడ సభ ప్రారంభం కానుంది. సభకి సంబంధించి హాజరయ్యేందుకు పెద్ద ఎత్తున ఇటు జనసేన నేతలు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి ఉంది. తెల్లవారుజాము నుంచే ఇక్కడ సభా ప్రాంగణానికి పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. మరోపక్క రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా జనసేన ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి పెద్ద ఎత్తున ఇక్కడికి నాయకులు, కార్యకర్తలందరూ కూడా వారికి సంబంధించిన వాహనాల్లో ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా కార్యకర్తలకి సంబంధించి వచ్చే నాయకులు, కార్యకర్తలందరినీ కూడా పూర్తి స్థాయిలో వారికి సంబంధించి కేటాయించే విధంగా కూడా ఇక్కడ వాలంటీర్లను సిద్ధం చేసిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచినీళ్ళు కావచ్చు, అదేవిధంగా భోజన సౌకర్యాన్ని కూడా కల్పించారు. ఇక కాకినాడ నుంచి కత్తిపూడి వెళ్లే రూట్లో ఇక్కడ దాదాపు ఒక ప్రైవేట్ వెంచర్ 150 ఎకరాల విస్తీర్ణమైన స్థలంలో ఇక్కడ ఈరోజు సభ నిర్వహిస్తున్నారు. మొత్తం 2000 మంది పోలీసుల బందోబస్తు నడుమ 70 సీసీ కెమెరాల పర్యవేక్షణలో, అదేవిధంగా 20 డ్రోన్ల సహాయంతో ఎక్కడా కూడా పూర్తి స్థాయి నిఘాని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు పూర్తి స్థాయి నిఘాతో పాటు ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయి బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎండ తీవ్రత కొంత ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఎక్కడికక్కడ మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. వచ్చే వాళ్ళందరికీ కూడా ఒకవేళ ఏమన్నా ఇబ్బంది కలిగినా, ఒక ఎండ వల్ల, ఎండ తీవ్రత వల్ల కూడా ఏమన్నా ఇబ్బంది కలిగినప్పటికీ కూడా ఇక్కడ మెడికల్ క్యాంపుకి సంబంధించి ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే అన్ని ద్వారాలకి సంబంధించి కూడా మెడికల్ క్యాంపులు అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ మెడికల్ క్యాంపులకి సంబంధించి కూడా అక్కడికి వచ్చే వాళ్ళందరికీ కూడా అప్పటికప్పుడు ఓఆర్ఎస్లు కావచ్చు, అదేవిధంగా ఇతర మెడికల్స్కి సంబంధించి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూడొచ్చు ఇక్కడ ఏవైతే మెడికల్ క్యాంప్లో సభా ప్రాంగణం దగ్గర మెడికల్ క్యాంపుకి సంబంధించి ఏర్పాటు చేశారు. బెడ్స్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, అదేవిధంగా ఓఆర్ఎస్కి సంబంధించి అంటే ఎండ తీవ్రతలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఓఆర్ఎస్ అనేది చాలా నీడ్ ఉంటుంది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మెడిసిన్స్కి సంబంధించి ఏమేమి ఇక్కడ పెడతాం జరిగింది?
పెయిన్ కిల్లర్స్ మొత్తం అన్నీ ఉన్నాయండి, ఆల్ ఐటమ్స్ అండి.
అంటే ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి
ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయండి, నొప్పులు పెయిన్ కిల్లర్స్ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయండి, అన్ని ఎటు జడ్డు అన్నీ ఉన్నాయండి సార్.
అంటే ఏమేమి పారాసెటమాల్,
మొత్తం పారాసెటమాల్, అమాక్సిలిన్, సిపిఎం, సిట్రజిన్, నార్ప్లెక్స్ను, బ్రాంటెక్, ఎమాక్స్, పారాసెటమాల్, ఏహెచ్ అండి, మొత్తం అన్ని టాబ్లెట్లు ఉన్నాయండి ఆయాసంతో సహా.
అంటే ఏమేమి మెడిసిన్స్ వీటికి ఉపయోగపడతాయి అంటే పేషెంట్లకు తాలూకా?
దగ్గు, ఆయాసం, జ్వరం, నొప్పులకి, తర్వాత ఆయాసం కూడా ఉంటుందండి. ఓఆర్ఎస్ నీరసం అవుతే ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇస్తామండి. మొత్తం అన్నీ ఉన్నాయి.
అది మొత్తంగా ఈ ఎండ తీవ్రతకి సంబంధించి ఏవైతే రుగ్మతలు వస్తాయో దానికి సంబంధించి ముఖ్యంగా డీహైడ్రేషన్ అవుతూ ఉంటుంది. డీహైడ్రేషన్కి సంబంధించి ఓఆర్ఎస్ వెంటనే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ తలనొప్పి కానీ ఒంటి నొప్పులు కానీ ఏమైనా ఉన్నప్పటికీ పారాసెటమాల్ కావచ్చు, ఇతర దానికి సంబంధించి అన్ని మెడిసిన్స్ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో అందుబాటులోకి పెట్టిన పరిస్థితి అయితే ఉంది. మరికొద్ది సేపట్లోనే ఇక్కడ పిఠాపురం వేదికగా జనసేన ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి సభా ప్రాంగణం ప్రారంభంగానుంది. ఇప్పటికే అనేక మంది ప్రజలు, కార్యకర్తలు, నాయకులు ఇప్పటికి చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే pawankalyan 3 గంటలకి విజయవాడ క్యాంప్ ఆఫీస్ నుంచి బయలుదేరి 3:30కి పిఠాపురంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక హెలిప్యాడ్కి చేరుకుంటారు, ప్రత్యేక హెలికాప్టర్లో. అనంతరం ఇక్కడ సభ నుంచి 3:30 నుంచి ప్రారంభమయ్యే సభ సాయంత్రం 5-8 గంటల వరకు కూడా కొనసాగుతుంది. ఈ సభ వేదికగా జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా 12 సంవత్సరాల పాటు ఏ రకంగా జనసేన సాగింది, జనసేన ప్రయాణం సాగింది, అదేవిధంగా జనసేన ప్రయాణం సాగిన నేపథ్యంలో ఈరోజు అధికారంలోకి వచ్చింది. గతంలో ఏదైతే pawankalyan చెప్పారో ఈ ఏడాది ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారికంగా జనసేన ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటామని ఖచ్చితంగా pawankalyan చెప్పిన విధంగా ఈసారి అధికారంలోకి వచ్చి జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. కాబట్టి pawankalyan ఏమి మాట్లాడతారు సభా వేదిక నుంచి అనేది కొంత ఉత్కంఠ నెలకొంది. దానికి సంబంధించి ఇప్పటికే లక్షలాది కోట్లాది మంది వేచి చూస్తున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. Over to studio.
Janasena జయకేతనం సభకు కడప, తిరుపతి నుండి పెద్ద ఎత్తున జన సైనికులు తరలివచ్చారు. దారి పొడవునా జరిగిన ఏర్పాట్లను చూసి సంతోషం వ్యక్తం చేశారు. ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏర్పాట్లు చూసిన ప్రాంగణం చూస్తే అవన్నీ పటాపంచులు అయిపోయి అంటున్న జన సైనికులతో మా ప్రతినిధి Dattu face to face.
జయకేతనం ఆవిర్భావ సభకి సంబంధించి పెద్ద ఎత్తున జన సైనికులు తరలివచ్చారు. రాష్ట్రం నలుమూల నుండి ఎక్కడో సుదూర ప్రాంతమైనటువంటి కడప జిల్లాకు సంబంధించిన వాసులు కూడా వీరంతా రావడం జరిగింది. అసలు ఏ ఆస్పెక్ట్ ఇక్కడికి వచ్చారు, pawankalyan అంటే ఏంటి, జనసేన పార్టీ ప్రస్తుతం స్టార్టింగ్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అన్న విషయాన్ని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి?
మేము కడప జిల్లా జమ్మలమడుగు మండలం నుంచి వచ్చాము. జమ్మలమడుగు నియోజకవర్గము. నా పేరు నల్లంచెట్టి నాగార్జున, నేను నియోజకవర్గ కోఆర్డినేటర్ను. ఈ యొక్క మాకు 12వ ఆవిర్భావ దానికి సభకు వచ్చేసాము. ఈ సభ అనేది మాకు సభ కాదు, ఇది విజయోత్సవము. మా నాయకుడు ముందే చెప్పాడు, నెక్స్ట్ మేము సభను గెలిచిన తర్వాత దీన్ని జరుపుకుందామని. ఆయన చెప్పిన మాట ప్రకారమే ఈ విజయోత్సవ సభగా మారింది. అన్నిటికంటే ముందు మాకు ఉగాది పండుగ కొద్ది రోజులు ముందే వచ్చింది ఈ యొక్క సభ వలన. సో ఈ ఉగాది ఉత్సవాన్ని జరుపుకోవడానికి మేము జమ్మలమడుగు నియోజకవర్గం నుంచి వచ్చాము. అలాగే ఈయన పిఠాపురంలో కాదండి, ఏ మారుమూల ప్రదేశంలో పెట్టినా కానీ మేము వెళ్తాము. ఎందుకంటే ఆయన ఆశయాలు మాకు ముఖ్యము. ఆయన ఆశయం ఏంటి, ప్రతి పేదకు ప్రతి ప్రజలకు ఆయన గవర్నమెంట్ లేకపోయినా కానీ ఎంతో సేవ చేశాడు. అదే సేవ గవర్నమెంట్ ఉంటే ఎలా ఉంటుందో చేశారు. అదే మా ఆశయం ఏంటంటే ఆయనను ఖచ్చితంగా సీఎంగా చూడాలనేది మా యొక్క ఆశయం. మా యొక్క ఆశయమే కాదు, ప్రతి ఒక్క జన సైనికుడు, ప్రతి ఒక్క వీర మహిళ యొక్క ఆశయము.
సార్ చెప్పండి, జనసేన పార్టీ స్టార్టింగ్లో ఎలా ఉంది, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉంది? కార్యకర్తలు కావచ్చు లేకపోతే వీర మహిళలు కావచ్చు, గుర్తింపు ఉందా?
100% ఉందండి ఆ గుర్తింపు. స్టార్టింగ్లో 3 లక్షల మందితో స్టార్ట్ అయిన సభ ఈ పొద్దు 10 లక్షల వరకు సభకే రావడం జరుగుతుంది. అంటే సభకు రాని వాళ్ళు లక్షల మంది చాలామంది ఉన్నారు, టీవీలో ప్రేక్షించే వాళ్ళు. సో గవర్నమెంట్ వచ్చినా ఒకటే ఉంటాము, గవర్నమెంట్ రాకపోయినా ఒకటే ఉంటాం. మా ఆశయము ప్రజలకు మేలు చేయడము, మా ఆశయం ప్రజలకు మేలు చేయడము. గవర్నమెంట్ ఉందా గవర్నమెంట్ లేదా, గవర్నమెంట్ ఉంటే 100% చేస్తాము, గవర్నమెంట్ లేకపోయినా మా చేతనైన కాడ చూసినారు ఆల్రెడీ ప్రజలకు అలా అయినా చేసింది.
సార్ చెప్పండి, ఇప్పుడు పార్టీ ఆవిర్భావంలో దాదాపు 12 సంవత్సరాల పాటు అష్ట కష్టాలన్నీ కూడా జన సైనికులు కావచ్చు, పార్టీ కావచ్చు పడడం జరిగింది. ప్రస్తుతం అయితే కనుక మీరు అధికారంలోకి వచ్చారు, మీరు ఏ విధంగా ఇది బాధ్యతగా ఫీల్ అవుతున్నారా లేకపోతే అధికారంగా ఫీల్ అవుతున్నారా?
బాధ్యతగానే ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే రాయలసీమలో జనసేనకు సంబంధించి బలమైన లీడర్లు ఉన్నప్పటికీ ఆ గత ప్రభుత్వం కూటమిలో భాగంగా ఎక్కువ సీట్లు తెలుగుదేశానికి పోవడం జరిగింది. కానీ వారి కృషికి మేము అహర్నిశలు కృషి చేసాం. జన సైనికులు అయితేనేమి, వీర మహిళలు అయితేనేమి, మా పార్టీకి అక్కడ టికెట్ లేకపోయినా కూటమి అభ్యర్థిని మా కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు వారి కోసం అహర్నిశలు కృషి చేయడం జరిగింది. ఇప్పుడు భారతదేశ చరిత్రలో రాజకీయ నాయకులలో ఒక లాల్ బహదూర్ శాస్త్రి, సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే నీతి నిజాయితీ గల నాయకులలో వాళ్ళ సరసన చేరే ఏకైక నాయకుడు pawankalyan గారని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాము. ఆయన ఆశయాల మేరకు జీవితాంతం ఆయనకు తోడుగా ఆయన ఆశయాల మేరకు పనిచేస్తామని సభ ఈ ముఖంగా తెలియజేస్తున్నాము.
సార్, పార్టీ ఆవిర్భావం సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? మీరు సుదూర ప్రాంతం నుంచి వచ్చారు, మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. దారి పొడిన అన్ని సౌకర్యాలు, అన్ని వసతులు స్థానిక లీడర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానికంగా బాధ్యత ఈ ఫంక్షన్కు ఆర్గనైజేషన్కు బాధ్యత తీసుకున్నటువంటి ముఖ్య లీడర్లకు అందరికీ ఈ సందర్భంగా జన సైనికుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మొత్తానికి అయితే కనుక ఇది సభ ఆవిర్భావ ఏర్పాట్లకు సంబంధించి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సుదూర ప్రాంతం నుంచి వచ్చినా సరే మాకందరికీ చక్కటి సదుపాయాన్ని కల్పించారని చెప్తున్నారు. మరోవైపు దేశ నాయకులు లాల్ బహదూర్ శాస్త్రి, రాజా లజపతి రాయ్ ఇలా ఎవరైతే ఉన్నారో సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి నాయకులతో pawankalyan కూడా త్వరలో ఆ స్థాయి సంపాదిస్తారని, ఎందుకంటే స్వార్థం లేకుండా ప్రజాసేవయే తమ కర్తవ్యంగా భావిస్తూ జనసేన ముందుకు పోతుందని, తమ పార్టీ నాయకుడి యొక్క ఆదేశాలు కూడా ఆ విధంగానే ఉన్నాయని, తాము కూడా అదే బాటలో వెళ్తామని చెప్పి వీరంతా చెప్తున్నారు.